కీర్తి కోసం పని చేయలేదని, భావితరాల భవిష్యత్తు కోసం విద్యను అగ్రభాగంలో నిలిపానని డిగ్రీ కళాశాల గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలలో పాల్గొన్న మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అన్నారు. రాణి లక్ష్మీదేవమ్మ ప్రభుత్వ డిగ్రీ కళాశాల స్వర్ణోత్సవ ఉత్సవాలలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను ఈ కాలేజీలో చేరిన చదవకపోయినా ఈ కళాశాలతో అత్యంత అనుబంధం ఉందని అన్నారు. నేను చదువుకునే రోజులలో మా మామయ్య మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బాలకిష్టయ్య ఈ కళాశాలను ప్రభుత్వపరంగా చేయడానికి విశేష కృషి చేశారని అన్నారు. వనపర్తి నియోజకవర్గాన్ని విద్యలో అగ్రభాగాన నిలపడానికి చిన్నారెడ్డి రావుల చంద్రశేఖర్ రెడ్డి మరియు నేను పోటీపడి పనిచేశామని, డాక్టర్ బాలకిష్టయ్య మౌలిక వసతులు కల్పించడంలో కృషి చేస్తే శాశ్వత అభివృద్ధి కార్యక్రమాలు తాము ముందుకు తీసుకెళ్లామని తెలిపారు.
పిల్లల్ని ఎంతో మందిని స్వాతంత్రోన్ముఖుల్ని చేసినారు. నాకు చదువు చెప్పినటువంటి మా గురువు సీతారామారావు గారు కూడా వెంకటేశ్వరరావు గారి శిష్యుడుగా ఆ పాఠశాలలో చదువుకొని ఆయన అనుభవాలు నెమరేసినప్పుడు నాకు తెలిసి వచ్చింది. అట్లా ఒక ఇన్స్టిట్యూషన్ వల్ల ఫ్యూచర్ జనరేషన్కి దారులు వేసేటువంటి ఒక మహదావకాశం, ఒక గొప్ప అవకాశం వస్తుంది. ఇవాళ మనకి ఎన్ని ఇన్స్టిట్యూషన్స్ వచ్చినాయి, వీటిని రిఫైన్ చేసుకుందాం, ఇంకా ముందుకు తీసుకుపోదాం. పెబ్బేరులో ఉండేటువంటి ఫిషరీస్ సైన్స్ కళాశాల యూనిక్ కాలేజీ ఎంటైర్ స్టేట్, అది ఒకటే మొత్తం రాష్ట్రానికి ఉండేది, మనతో పెట్టించినాం. అక్కడ పీజీ కోర్సెస్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, రీసెర్చ్ ప్రోగ్రామ్ స్టార్ట్ కావాలి. అది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉండేటువంటి కాలేజ్, నేషనల్ స్టాండర్డ్స్ కాదు, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్. బయటి దేశాల పిల్లలకు కూడా అక్కడ ఒక పర్సంటేజ్ ఆఫ్ సీట్స్ ఉంటాయి. కాబట్టి రీసెర్చ్ ఒకసారి అక్కడ వచ్చేస్తే ఇంటర్నేషనల్ రెప్యూటెడ్ ఇన్స్టిట్యూషన్ మన దగ్గర ఉండేటువంటి ఖ్యాతి వనపర్తికి ఉంటుంది. ఇగో వీటి మీద మీకుండే ఆలోచనలకు తోడుగా మేము విన్నవించేవి కూడా పరిగణలోకి తీసుకోవాల్సిందిగా నేను కోరుతూ ఇవాళ మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరికీ.